ఈ విధంగా సాఫ్ చేసుకోవాలి. జపాలి యాదగిరి ఏ విధంగా ఫ్రేమ్ సాఫ్ చేస్తున్నావు చూసుకోవచ్చు. ఈ విధంగా నీట్గా సాఫ్ చేసుకున్న తర్వాత మంచిగా దులుపుకోవాలి అంతా కూడా.
చెక్క కూడా మస్తుంది.
చెక్క అయితే చాలా సూపర్గా ఉంటాయి. ఇలా లైన్స్ చూసుకోవచ్చు మీరు. సాగా అనేది చాలా నీట్గా కనిపిస్తుంది దీంట్లో. చెక్క అయితే ఇది ఒరిజినల్ బర్నర్ టేకో టేక్ టేకో ఇంకో ఏ విధంగా ఉండాలి చెక్క లైన్స్ అనేవి సాగా చాలా నీట్గా కనిపిస్తూ ఉంది. లైన్స్ మంచిగా ఉన్నాయి చెక్కల. ఇదంతా క్లీన్ చేసినాక చూస్తే సూపర్ ఉంటుంది.
పేపర్ లేదా? పేపర్లు ఉన్నాయా?
పేపర్ తెచ్చినా తేలేడు.
ఉన్నాయి పేపర్ కూడా ఉన్నాయి ఆడ ఉన్నాయి యాదగిరి బాయ్. ఇట్లా క్లీన్ చేసుకోవాలి మీరు చెక్క అంతా. అదే అట్లా ఇటు ఒకరు
ఏ బ్రష్ ఇదే రవాణా సిల్వర్ బ్రష్.
తీయకు వీడియో.
నేను వీడియో తీసి యూట్యూబ్లో పెట్టేస్తా, యూట్యూబ్లో పెట్టేస్తా.